Hi everyone, welcome back to Chaithu Magical Vlogs. రోజు వ్లాగ్లో మంచి చికెన్ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ కర్రీ చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలండి. అలాగే మసాలా స్పైసెస్ కూడా వేసేసుకొని 1 కప్ వరకు చాప్డ్ ఆనియన్స్ వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన టమాటాను వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. లిడ్తో కవర్ చేసి టమాటాను బాగా మగ్గించుకోవాలి. టమాటో మగ్గించుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే పుదీనాను కూడా వేసి చక్కగా కలుపుకోవాలి. ఒకసారి మిక్స్ చేశాక 1 మినిట్ వరకు మగ్గించుకోవాలి. 1 మినిట్ తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే 1 కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. చికెన్ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ గ్రేవీ కర్రీ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపై లిడ్తో కవర్ చేసి 3 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ టమాటో మగ్గించుకోవడానికి సాల్ట్ యాడ్ చేసాం కదా, సో అది చూసి ఇక్కడ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈజీగా తినే వాళ్ళైతే ఇంకాస్త కారం యాడ్ చేసుకున్నా సరిపోతుందండి. ఇలా మిక్స్ చేసుకున్నాక దీన్ని ఒక 2 మినిట్స్ వరకు అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా స్పైసెస్ని ఫ్రై చేసుకున్నాకే వాటర్ని యాడ్ చేసుకోవాలి, అప్పుడే అవి టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే కారం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపై లిడ్తో కవర్ చేసి 3 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఎవరెస్ట్ వారి చికెన్ మసాలా యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 1 మినిట్ అలా వదిలేసేయాలి. 1 మినిట్ తర్వాత కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. చపాతీ పులావ్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.